వచ్చే నెల 28 నుంచి 31 వరకు గోదావరిఖని నగర శివార్లోని గోదావరి నది తీరాన జరగనున్న సమ్మక్క సారలమ్మ జాతర ఆధునీకరణ పనులు జోరుగా జరుగుతున్నాయని, ఈ ఏర్పాట్లను సింగరేణి ఎన్టీపీసీతో పాటు రామగుండం నగరపాలక సంస్థ చేస్తున్నదని సమ్మక్క సారలమ్మ జాతర కమిటీ పేర్కొంది. ఇందుకు పూర్తి స్థాయిలో తమ సహకారాన్ని అందిస్తున్న ఎమ్మెల్యే మక్కన్ సింగ్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు ఈ రోజు సింగరేణి డీజీఎం సివిల్ వరప్రసాద్, జాతర కమిటీ బాధ్యులు పి శ్రీనివాస్ రెడ్డి, కె మోహన్ రెడ్డి, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు, సింగరేణి శ్రీనివాస్, మోహిత్ సన్నీ, దాసరి విజయ్, చిగురు సాయి తదితరులు పాల్గొన్నారు.
ఇగో ఇప్పుడు తీయండి.
లో గోదావరి నది ఒడ్డున జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర 2026 జనవరి 28 నుంచి 31 వరకు జరిగే జాతరకు గౌరవ శ్రీ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు సింగరేణి యాజమాన్యం, ఎన్టీపీసీ, మున్సిపల్ కార్పొరేషన్ కలిసి విస్తృత స్థాయిలో అనేక పనులు చేపట్టి ఈ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది.
వారి ధైర్య సాహసాలకు ఇవాళ మేము హాట్సాప్ కమిటీ అంతా మేము వారికి రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇక కానటువంటి పనులను కూడా వాళ్ళ దగ్గరుండి ఆదేశించి కంపల్సరీ ఈ టైంకు కావాల్సిందే అని వారు ఎమ్మడివాడి పనులన్నీ చేయిస్తున్నారు కాబట్టి వారికి మేము జీవితాంతం రుణపడి ఉంటామని కమిటీ తరఫున ముఖ్యంగా చెప్పుకుంటున్నాం. అట్లనే అదే కాకనే మనకున్నటువంటి పెద్ద సలారం పెద్ద గేట్ ఒకటి ఆర్చి గేట్ ఉండే, దాన్ని తీసేసి కడదామనే ఆలోచనలో ఉంటే అది వద్దన్నాన్ని మేము కోరిన మేరకు వెంటనే కొత్త పెద్ద ఆర్చిని కూడా వారు స్వయంగా వారు ఏం చేస్తారో వారి సొంత డబ్బులు పెట్టి వారు పెద్ద ఆర్చి తయారు చేస్తున్నారు. ఇక అట్లనే అనేక పనులు, ఈ ఒక్కటే కాదు, మరుగుదొడ్లు కానీ రోడ్డు, కొత్త రోడ్డు జరిగే అన్ని పనులు కూడా విస్తృతంగా జరుగుతున్నాయి. ఈ డేటుకు 15 తారీఖు డేటు పెట్టింది అన్న 15 తారీఖు లోపల అన్ని పనులు అవుతాయని మేము భావిస్తున్నాం. ముఖ్యంగా కాంపౌండ్ వాళ్ళు కూడా ఎమ్మడివాడి ఈ సలారం కట్టే రీతిలో ఉండాలని కొత్త అన్ని తీసేసి కూడా కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా 2 ఫీట్న్నర 18 ఇంచుల మందంతో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. అది ఈ 20 తారీఖు అందిస్తామని అన్నారు, తప్పకుండా అందుతుందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఆ మేషన్ వర్క్స్ స్టార్ట్ అయినాయి. ఇవన్నీ ఈ కాంపౌండ్ వాళ్ళు బండ వేయడము, గ్రానైటు, ఈ గ్రిల్స్, ఈ మొత్తం అన్ని పనులు కూడా అయితాయని మేము భావిస్తున్నాం. కాబట్టి వారికి ఎల్లవేళలా మేము రుణపడి ఉంటాం. దీనికి సింగరేణి సీనన్న, బాలరాజు గారు ముఖ్యంగా టైం అంతా ఇక్కడ ఉండి టైం వెచ్చించి సింగరేణి సీనన్న, సింగరేణి తోటి ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకుంటా ఇక్కడ పనులు, సామాన్ తేవడం, పైపులు, ఇందులో లేనటువంటి సామాను కూడా వాళ్ళు తెచ్చి ఇక్కడ ఈ పనులన్నీ జరిగేటట్టు చూస్తారు. కాబట్టి వారికి కూడా మేము మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అతి త్వరలో ఇప్పటి నుంచి అన్ని పేపర్స్ కూడా దీన్ని పబ్లిసిటీ చేసి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.